అట్లాగే ఈ నెల 4 రోజుల్లోనే ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం వల్ల మిమ్మల్ని అందరినీ అభినందించాలని ఒక మంచి థాట్ మా అనిల్ గారికి రావటం చాలా మేమందరం నిజంగా చాలా గర్వంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా సభ్యులందరం. Thank you, thank you very much sir Anil గారు. ఇలాగే మీరు మా అండదండలు మీకు ఉంటాయి, మీరు మా అందరికీ కోఆపరేట్ చేశారు కాబట్టి చాలా ధన్యవాదాలు. కాబట్టి ఇప్పుడు మా జిల్లా మా సంఘం తిరుమలరావు గారు ఉన్నారు, జిల్లా చైర్మన్ గారు, అంటే వైద్య విజ్ఞాన చైర్మన్ గారు ఇప్పుడే వచ్చారు వారు. అలాగే మాకు పాస్ట్ ప్రెసిడెంట్లు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, పెద్దలు కుటుంబరాజు గారు, అట్లాగే మాకు సత్యనారాయణ గారు. వీళ్ళిద్దరూ మన అసోసియేషన్లో నుంచి వాకర్స్ లో ప్రెసిడెంట్లుగా చేశారు, పాస్ట్ ప్రెసిడెంట్లు వారు వచ్చున్నారు. అందరికీ పేరు పేరున, అలాగే జయదేవ్ గారు, మన గుప్తా గారు, పేరు పేరున అందరికీ, మన రహుల్లా గారు, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ రమేష్ గారు, ఎందుకంటే టైం చాలదు కాబట్టి ఇక్కడ హాజరైనటువంటి అందరికీ రాజు గారు, ఇద్దరు రాజులు ఉన్నారు, కుటుంబ రాజు గారితో కాకుండా ఇంకొక రాజు గారు కూడా ఉన్నారు అసలు.
అవన్నీ ఎందుకులే, నువ్వు
కాబట్టి ఇక్కడ మన మీడియా మిత్రులు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు 1 by 1 మా డాక్టర్ సంఘం తిరుమలరావు గారు స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా ప్రెసిడెంట్ గారు కోడే సాంబశివరావు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. Please welcome sir. Claps కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి మన ప్రెసిడెంట్ గారికి, కోడే సాంబశివరావు గారికి. మన వైద్య విజ్ఞాన సదస్సు జిల్లా చైర్మన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. రండి సార్. అదే
ఒకళ్ళు మాట్లాడినా ఒకళ్ళు మాట్లాడుతుంది, అక్కడ ఏముంది?
అలాగే ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీ గారు, ఎందుకంటే చాలా వండర్గా సేవ చేస్తున్నారు వారు కూడా, మన సత్యబాబు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా ట్రెజరర్ గోకా శ్రీనివాస్ గారు వచ్చారా sir? Treasurer, okay, thank you.
అది మా ఎవరు
నేను ప్రెసిడెంట్ ట్రెజరర్. సరే, వీళ్ళు అభిప్రాయాలు 2-2 నిమిషాలు మాట్లాడి మరి, ఎందుకంటే టైం లేదు, అందరూ బిజీ బిజీగా ఉన్నారు ఈరోజు. కాబట్టి కొంచెం, ఎందుకంటే మీ అభిప్రాయాలు కూడా ఫస్ట్ ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
లేదు, మనం కాసేపు కూర్చుని
గుప్తా గారు పిల్లాడు ముందు.
ఏయ్ ఏయ్,
గుప్తా గారు అసలు జనంగా బాగా కారకం. గుప్తా గారు
నా సంబంధం లేదు. నువ్వు నన్ను ఇన్వాల్వ్ బాగు చేయబాకు. నువ్వు ఏదో పిటింగ్
కాదా ఏంటి మీరు?
సార్ ఫ్రంట్కి వస్తే నిండుగా ఉంటుంది సభ, ఫ్రంట్కి వస్తే
మనకెందుకమ్మా?
ముందుగా నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన వాకర్స్ అసోసియేషన్ పెద్దలకు
సభ నిండుగా ఉంటుంది. రండి సార్, welcome.
ఇప్పుడు ఆడు అదే మాట్లాడతాడు.
పేరు పేరున నమస్కారాలు.
మార్నింగ్ కాడు ఆడు పిచ్చి మారాదు, ఆడు పిచ్చి మారాదు. ఏదంటే నాకు
ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏర్పాటు చేసిన అనిల్ మొబైల్, అనిల్ ఫ్యాన్సీ స్టోర్స్ వాళ్ళు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ఉయ్యూరు వాకర్స్ సభ్యులందరూ రావడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా మేము వాకర్స్ అసోసియేషన్ పెట్టి నెల వారం రోజులైంది. ఈ 2 నెల 35 రోజులకే 3 మెగా మెడికల్ క్యాంపులు, ఒకటి క్యాన్సర్ పై అవగాహన సదస్సు గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్వహించాం. మొన్న ఉర్దూ హై స్కూల్లో డెంగ్యూ జ్వరం, వైరల్ ఫీవర్స్ రాకుండా 175 మంది పిల్లలందరికీ కూడా హోమియోపతి మందులు డాక్టర్ తిరుమలరావు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించి ఇవన్నీ పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా మన సభ్యులందరి సహకారంతో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనలో ఉన్నాం. మంచి ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం. అట్లాగే ఈ యూనియన్ పెడదామని 40 రోజుల కింద మీటింగ్ పెట్టుకున్నప్పుడు మా యూనియన్కి ఒక ప్రసిద్ధ విశిష్టత ఉంది. ఏంటంటే ఈ ఉయ్యూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారస్తులందరూ మా యూనియన్లోనే ఉన్నారు. అట్లాగే ప్రముఖ వైద్యులందరూ కూడా మా యూనియన్లోనే ఉన్నారు. ప్రముఖ లాయర్స్, న్యాయవాద వృత్తిలో ఉండే వారందరూ కూడా మా యూనియన్లో ఉన్నారు. అందుకని ఈ యూనియన్ ఇంకా ముందు ముందు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయడం. అట్లాగే మన మిత్రుడు జయదేవ్ మంచి మన గవర్నమెంట్ హాస్పిటల్ మేము ప్రోగ్రామ్ చేసినప్పుడు మాకు చాలా సహకరించారు. వాళ్ళకు కూడా, జయదేవ్ కూడా అందరూ ముందు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా ముందు ముందు యూనియన్ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి బాగా అందరి మన్ననలు పొందుతామనేటువంటి ఆశయం నాకుంది. సో ఈ నాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
Anil mobiles వారు మాకు ఈ అవకాశాలు కల్పిస్తున్న ముందుగా ఆయనకి ధన్యవాదాలు. అట్లాగే ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలు జయదేవ్ గారు కానీ, ప్రెసిడెంట్ కుటుంబరావు గారు కానీ, మాజీ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారిని, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఇప్పుడు సాంబశివరావు గారు చెప్పినట్లు మేము దగ్గర దగ్గర నా 5 వారాలు అవుతుందంటే యూనియన్ ఫామ్ చేసి ఎన్నో కొన్ని మాకు తగ్గ విధంగా కొంచెం వైద్యం అందించడం కానీ ఇట్లాంటి రకరకాలు చేయటం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా అనేక కార్యక్రమాలు జరుపుతాము. జరపడానికి మీరందరూ ప్రోత్సాహం కావాలని మీరందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ముందు ముందు ఇంకా పేదలకు ఏదైనా సహాయం చేయాలన్నా వైద్యానికి కానీ విద్యకు కానీ ఎవరన్నా ఫస్ట్ క్లాస్లో ర్యాంకులో పాస్ అయిన వాళ్ళకి మనం ప్రోత్సహించి ఏదైనా 10th క్లాస్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇంత ఆఫర్ చేసి ఇంత గిఫ్ట్ రూపంలో ఇస్తే మనం వాళ్ళు ఇంకా చదువుకోవడానికి పేద విద్యార్థులకి ఇంకా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ముందు ముందు వేరు వేరు కార్యక్రమాలు చేయాలని మొన్న ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం రోజు మన జయదేవ్ గారి దగ్గర పెట్టాం. జయదేవ్ గారు కూడా ప్రోత్సహించారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకి రగ్గులు, ఫ్రూట్లు, పేషెంట్లు పంచడం కూడా జరిగింది. అట్లాగే అదే అనేకమైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడానికి ఇంకా ముందు ఇంకా వేరు వేరు కార్యక్రమాలు చేస్తామని నేను మీకు చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా కృతజ్ఞతలు.
ఇప్పుడు మన వైద్య విజ్ఞాన చైర్మన్ వారు సార్ గారు, డాక్టర్ గారు సంఘం తిరుమలరావు గారిని కూడా మా మంచి సందేశం ఇవ్వాల్సిందిగా మనందరి తరపున నేను కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ మన ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ ఆ పేరులోనే మంచి వైబ్రేషన్ ఉంది. మనం ఏదో ఒక దానికి లిమిట్ అవ్వకుండా మనం ఉయ్యూరు పట్టణానికి మొత్తం చెందిన వాళ్ళం. ఆ పెట్టిన కారణాలు మనందరికీ తెలుసు. పెట్టిన మొదటి రోజు నుంచి మనకి అద్భుతంగా సపోర్ట్ చేసిన పెద్దలు మన గుప్తా గారు కానీ, అలాగే కుటుంబరాజు గారు కానీ, అంగడాల బుజ్జి కానీ, వీళ్ళందరూ. నేనైతే 25 మంది అవుతారేమో అనుకున్నా, కానీ వీళ్ళిద్దరూ మెగాస్టార్ పవర్ స్టార్ లాగా వీళ్ళిద్దరే ఆల్మోస్ట్ 180
226 టోటల్.
టోటల్.
ఈయన ఆల్రెడీ చేసింది, నేను 86 చేశాను సార్.
లాయర్ గారు ఒక 10 చేశారు, నేను ఒక 5-6 చేసి ఉంటాను,
35 లాయర్ గారు.
35. సో మనం ఎక్స్పెక్ట్ చేయాలి, ఎలా భవిష్యత్తులో కూడా ఎవరు చేయలేరు. ఒక మెంబర్ని మనం లాగటాకే చాలా కన్విన్స్ చేయాల్సి వస్తుంది. అలాంటిది అంత matter of 20 days 30 days. అలాగే మరి ఏ ప్రోగ్రాం ఏది అడిగినా మా గుప్తా గారి దగ్గర నుంచి మా జయదేవ్ దాకా ట్రమండస్ రెస్పాన్స్ చాలా బాగుంది. ఇది బాగా పెరుగుద్ది, నాకు పూర్తి కాన్ఫిడెన్స్ ఉంది. అతి త్వరలో ఇది 500 నెంబర్ దాటిపోద్ది. ఇంకొక విషయం, మనం పెట్టి 20 రోజులు అవ్వకుండానే మనం ఇంకో కొత్త క్లబ్ని స్టార్ట్ చేసాం, పదోవిరాలు వాకర్స్ అసోసియేషన్. అది మొన్న వారం క్రితం వాళ్ళు 22 మంది వాళ్ళు జాయిన్ అయ్యారు. అలాగే పాడంకిలో కూడా అడుగుతున్నారు మంచి. అలాగే మన అనిల్ పిల్లాడు మరి మనకి కుర్చీలు చాలా చౌకగా ఇచ్చాడు. మనం 50 కుర్చీలు అరేంజ్ చేసుకున్నాం, బల్లలు కూడా రెడీ చేసుకున్నాం. ప్రిన్సిపల్ గారిని అడిగితే లోపల ఆ జిమ్ లోపల పెట్టుకోమని మనకి అఫీషియల్గా పర్మిషన్ కూడా ఇచ్చారు.
సార్ కూర్చోండి, కూర్చోండి సార్.
అన్ని చోట్ల మంచి రండి సార్, కూర్చోండి ప్లీజ్. మంచి కోఆపరేషన్తో మరి గుప్తా గారు లాంటి పెద్దల ఆశీర్వాదంతో మనం ముందుకెళ్తున్నాం.